హాయ్ అండి, కుక్కర్లో మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఆయిల్ హీట్ ఎక్కాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసాను. అది కూడా కొంచెం వేగిన తర్వాత టమాటా పేస్ట్ వేసాను. అది కూడా కొంచెం వేగాలి. వేగాక కొబ్బరి పొడి వేసాను. నేను కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసానండి. మటన్ వచ్చేసేసి ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసి ఒక 1 అవర్ పక్కన ఉంచాను. మసాలా పట్టేంత వరకు ఒక 10 నిమిషాలు కూరను ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసి విజిల్స్ పెట్టేశాను. ఒక 3 విజిల్స్ రానిచ్చే వరకు ఉడకనివ్వాలి. 3 విజిల్స్ సరిపోతుందండి. కొత్తిమీర కరివేపాకు వేసాను. దించే ముందు ధనియాల పొడి వేసేసి ఒక 5 నిమిషాలు అలా ఉంచి దించేసాను. రెడీ అండి.